ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరివచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమ వందనాలు చెల్లిస్తున్నాం. న్యాయాధిపతుల గ్రంథం రెండవ అధ్యాయం ఆరవ వచనము నుండి మనం చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం రెండవ అధ్యాయం ఆరవ వచనం. యెహోషువ జనులను వెళ్ళనంపినప్పుడు ఇశ్రాయేలీయులు దేశమును స్వాధీనపరచుకొనుటకు తమ స్వాస్థ్యములకు పోయిరి. ప్రియులారా, న్యాయాధిపతుల గ్రంథం రెండవ అధ్యాయానికి ఒక పేరు పెట్టుకున్నాం, పాపపు వలయములో చిక్కుకొన్న ఇశ్రాయేలీయులు. పాపపు వలయములో చిక్కుకొన్న ఇశ్రాయేలీయులు. ఈ అధ్యాయం మూడు భాగాలుగా విభజించాం. ఒకటి నుండి ఐదు వచనాలు గద్దింపబడిన ఇశ్రాయేలీయులు, గద్దింపబడిన ఇశ్రాయేలీయులు. ఆరు నుండి పది వచనం యెహోషువ మరణం, యెహోషువ మరణం. పదకొండు నుండి ఇరవై మూడవ వచనం వరకు బయలును సేవించిన ఇశ్రాయేలీయులు. ప్రియులారా, ఈ న్యాయాధిపతుల గ్రంథంలో దాదాపుగా ఏడు పర్యాయాలు, అంటే ఏడు సార్లు ఇశ్రాయేలు ప్రజలు పాపములో పడిపోవడం, దేవుడు వారి శత్రువులకు వారిని అప్పగించటం, మరలా వారు దేవునికి మొర్రపెట్టడం, దేవుడు న్యాయాధిపతులను పంపి వారిని లేవనెత్తుట అనే సంగతులను మనం చూడగలం. మొదటి ఐదు వచనాలను, అందులో ఉన్న అంశాలను మనం ఆలోచన చేశాం. ఆరవ వచనము నుండి యెహోషువ మరణము తరువాత జరిగిన సంభవాలేమిటి? ఆరు పది అంటే యెహోషువ మరణించాడు. యెహోషువ మరణించిన తరువాత ఇశ్రాయేలు ప్రజలలో జరిగినటువంటి కార్యం లేదా విఫలం, వారి జీవితంలో కలిగిన లోపములు మనం చూడగలం. సో ఆరు నుండి పది వచనాలు ఇశ్రాయేలీయుల ఈ మొదటి తరము వారు, అంటే యొర్దాను దాటి వాగ్దాన దేశములోనికి వచ్చిన మొదటి తరం, ఈ మొదటి తరం వారు తరువాత తరానికి దేవుని పట్ల ప్రేమను కలిగించటములో వారు విఫలమయ్యారు.
కదా. ఆ దేశములో, వాగ్దాన దేశములో తమ పిల్లలను ప్రభువు కొరకు పెంచటములో వారు విఫలమయ్యారు, వారు తిరుగుబాటుదారులయ్యారు. యెహోషువ నాయకత్వం వహించిన వారు ఆ దినాల్లో ప్రభువును వారు సేవించారు. క్రీస్తు ఆశీర్వాదాలకు వారు వారసులయ్యారు. కానీ వారి తరువాత తరానికి ఆయన్ను ప్రేమించడం, ఆయనను మహిమపరచటం, ఆయనను అభినందించటం, ఆయనను ఆరాధించటం నేర్పించటంలో వారు విఫలమైపోయారు. ఇది పది వచనాలు యెహోషువ జనులను వెళ్ళనంపినప్పుడు అనగా జరిగిపోయిన సంభవాన్ని గురించి మాట్లాడుతున్నారు ఇక్కడ. ఇశ్రాయేలీయులు దేశమును స్వాధీనపరుచుకొనుటకు తమ స్వాస్థ్యములకు పోయిరి. యెహోషువ దినములన్నిటను, యెహోషువ తరువాత ఇంకా బ్రతికిన వారై యెహోవా ఇశ్రాయేలు కొరకు చేసిన కార్యములన్నిటినీ చూచిన పెద్దల దినములన్నిటను ప్రజలు యెహోవాను సేవించుచు వచ్చిరి. నూను కుమారుడును యెహోవా దాసుడైన యెహోషువ నూట పది సంవత్సరముల వయస్సు గలవాడై మృతి నొందినప్పుడు అతని స్వాస్థ్యపు సరిహద్దులోనున్న తిమ్నత్సెరహులో జనులు అతన్ని పాతి పెట్టిరి. ప్రియులారా, అంటే ఇరవై నాలుగవ అధ్యాయంలో జరిగిన సంభవాలు యెహోషువ గ్రంథములో ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఆ తరువాత తరము వారందరూ వారి పితరుల యొద్దకు చేర్చబడిరి అని పదవ వచనములో మనము గమనిస్తున్నాం. ఆ తరువాత వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి అనగా వారు మరణమయ్యారు, దేవుని యొద్దకు వెళ్ళారు. కానీ ఆ తరువాత జరిగినది ఏమిటి? వారి తరువాత యెహోవా నైనను ఆయన ఇశ్రాయేలుల కొరకు చేసిన కార్యముల నైనను ఎరుగని తరమొకటి పుట్టగా కదా వారు దేవునిని ఎరుగని వారుగానే ఉండిపోయారు. ఒకసారి యెహోషువ జీవితాన్ని మనం గమనిద్దాం. విశ్వాస వీరుడు, ఆయన అరణ్యములో ఉండగా పోరాట యోధుడు, ఆయన మోషేతో ఉండగా పరిచారకుడు. యొర్దాను దాటిన తరువాత ఆ వాగ్దాన దేశమును స్వతంత్రించుకున్నట్టులో ఆయన విశ్వాసము గలవాడు, ఆయా గోత్రాలకు స్వాస్థ్యములను పంచి ఇచ్చినవాడు. వేగు చూడ్డానికి ఇశ్రాయేలు ప్రజలు వెళ్ళినప్పుడు పన్నెండు మంది వెళ్ళారు. సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయం, సంఖ్యాకాండం పద్నాలుగవ అధ్యాయం. అందులో ఇద్దరు కాలేబు యెహోషువాలు.
ఆ యొక్క నెఫీలీయులను చూచి, అజానుబాహులను చూచి వారు భయపడిన వారు కాదు. సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయం ముప్పైవ వచనం, పద్నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం కదా. విశ్వాస వీరులు వారు. వారు ఆ యొక్క గొప్ప దేహదారుఢ్యము గల వారిని కాదు, వారికంటే గొప్పవాడైన యేసుక్రీస్తు ప్రభువును వారు చూడగలిగారు విశ్వాసము ద్వారా. మాత్రమే కాదు, దీర్ఘాయువు గలవాడై మృతి నొందెను. నూట పది సంవత్సరములు అంటే ప్రాచీన ఐగుప్తు కాలములో నూట పది సంవత్సరములు బ్రతకడము అంటే ఒక ఆదర్శవంతమైన జీవిత కాలమని వారు పరిగణించేవారు కదా. యెహోషువ దేవుణ్ణి విశ్వాసముతో సేవించటానికి ప్రజలను ప్రేరేపించాడు. వారు కూడా మేము యెహోవాను సేవించెదము అని యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయములో వారు చెప్పారు. ప్రియులారా, ఇక్కడ మనం నేర్చుకునే ఒక పాఠం, క్రీస్తు వాక్యమును పాటించటము ద్వారా నీవు నీ పిల్లలకు క్రీస్తును ప్రేమించమని నీవు నేర్పించగలవు. అది మాటలు ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో చెప్పాడు. ఆరవ అధ్యాయం నాలుగవ వచనము నుండి తొమ్మిదవ వచనం వరకున్న విషయాలు, నీవు వాటిని నీ కుమారులకు బోధించవలెను. నీ ఇంట కూర్చున్నప్పుడు, నీ త్రోవ నడుచున్నప్పుడు, నీవు పండుకొనున్నప్పుడు, నీవు లేచినప్పుడు వాటిని గూర్చి మాటలాడవలెను. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు చాలా స్పష్టంగా చెప్పారు దేవుని వాక్యమును గూర్చి, దేవునిని ప్రేమించటము గూర్చి. వారు బాలురుగానే ఉండగానే వారికి నేర్పించవలసినటువంటి బోధ. సామెతల గ్రంథం ఇరవై రెండు ఆరులో ఏమనుంది? బాలుడు నడవవలసిన త్రోవ వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అన్నారు. ఒక తరము తరువాత మరొక తరము వారికి దేవుని గుర్చిన ఆశ్చర్య కార్యములను వివరించవలసిన బాధ్యత ముందున్న తరము వారికి ఉన్నది. ప్రియులారా, ఆయనను ఎలా ఎలా ప్రేమించాలి? ఎలా అంటే ధర్మశాస్త్రమును పిల్లలకు బోధించటము ద్వారా మాత్రమే కాదు కానీ మీరు దేవుణ్ణి ప్రేమించి మీ పిల్లలను దేవుణ్ణి ప్రేమించమని వారికి వివరించవలెను అని బైబిల్ బోధిస్తూ ఉన్నది.
ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయం నాలుగవ వచనములో ఏమన్నారు? నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ శక్తితోను ప్రేమింపవలెను. నీవు ప్రేమించాలి ముందు. నీ యజమానుడెవరో నీవెరగాలి. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంత దొడ్డి యజమానుని ఎరుగును, కానీ ఇశ్రాయేలీయులకు తెలివి లేదు అన్నాడు యెషయా గ్రంథం మొదటి అధ్యాయములో. క్రొత్త నిబంధనలో కూడా ప్రభు ఏమన్నారు? ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం నాలుగవ వచనములో, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షణలో, క్రమశిక్షణలో, బోధలో, బోధనలో వారిని పెంచండి. అనగా ఆయనను ప్రేమించటమే ఆయన ఆజ్ఞలను గైకొనుట, ఆయన ఆజ్ఞలను గైకొనుటయే ఆయనను ప్రేమించుట. అది ఒక దేశం, ఒక కుటుంబం, ఒక వ్యక్తి క్రీస్తు బోధలను ఒక తరాన్ని నుండి మరొక తరానికి అందించటం విఫలమైతే ఇది సాతాను ప్రయోగిస్తున్నటువంటి ఒక అస్త్రం, సాతాను యొక్క మోసం. ఆ పెద్దగైన తర్వాత వాళ్ళే నేర్చుకుంటారులే, కాదు కాదు, ఇది సాతాను యొక్క పన్నాగం ప్రియులారా. సాతాను తాను మోసము అనే ఒక ఆయుధాన్ని వాడు ఉపయోగించేవాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజల మీద ఉపయోగించాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జీవించిన కాలములో ఆయన జీవించిన కాలములో ఈ మోసము అనే ఆయుధాన్ని యేసు ప్రభువు మీద ఉపయోగించాడు. మొదటి ఆదాము హవ్వల మీద ఉపయోగించినది ఈ మోసమే కదా. ఏమన్నాడు ప్రారంభములో? మీరు ఆ మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలమును తింటే మీరు దేవతలుగా మారిపోతారనే ఒక అబద్ధాన్ని వారి మనస్సుల్లో జొప్పించాడు కదా. ఈనాడు కూడా పిల్లలు పెద్దగైతే వారే నేర్చుకుంటారులే అనేది సాతాను నీ నోట పలికించినటువంటి సాతాను మాట, సాతాను మోసమనే ఆయుధాన్ని ఉపయోగిస్తున్నాడు కదా. పద పదవచనములో యెహోవా నైనను ఇశ్రాయేలీయుల కొరకు యెహోవా చేసిన కార్యముల నైనను ఎరుగని తరమొకటి పుట్టగా.
దేవునిని ఎరుగని తరము, దేవునిని ఎరుగని తరం. వారు ఇశ్రాయేలీయులే, దేవుని పిల్లలే. వారు ఎక్కడున్నారు? వాగ్దాన దేశములోనే ఉన్నారు. వారి మధ్య దేవాలయం ఉన్నది, వారి మధ్య యాజకులు ఉన్నారు, వారి మధ్య ధర్మశాస్త్రం ఉన్నది, ధర్మశాస్త్రమును బోధించేవారు ఉన్నారు. కానీ ఎరుగని తరము. నేడు క్రైస్తవ లోకం ఎలా ఉంది? పేరుకు క్రైస్తవులుగానే ఉన్నారు, దేవాలయం ఉన్నది, బోధకులు ఉన్నారు. కానీ నేడు సంఘాలలో యేసుక్రీస్తును ఎరుగని తరం. యేసుక్రీస్తు ప్రభువును ఎరుగుట అత్యవసరమైనది, అత్యంత ఆవశ్యకతముతో కూడినది. అందుకే అపోస్తులైన పౌలు ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం పది పదకొండు వచనాల్లో ఏమన్నాడు? ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలుగవలనని ఆయన మరణ విషయములో సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము, ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారి మరణం ఏమిటో ఎరగాలి. అనగా ఆయన మరణము ద్వారా కలిగిన ఆ గొప్ప మేలులేమిటి? ఆయన పునరుత్థానము ద్వారా కలిగిన మేలులేమిటి? ఆయన శ్రమల ద్వారా కలిగిన మేలులేమిటి? కదా ప్రభువును ఎరుగుట కొరకు ఏదైనా నష్టపరుచుకోవడానికి పౌలు వెనుకాడలేదు. క్రీస్తును ఎరుగుట అనుభవపూర్వకమైన సంబంధమిది. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం మూడవ వచనములో అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. అంటే అనుభవపూర్వకముగా ఎరుగుట. అంటే వాక్యమును చదువుతూ ఉన్నాము, దేవుడు ఆయన ఇశ్రాయేలుల కొరకు అద్భుతాలు చేశాడట. క్రొత్త నిబంధన కాలములో ఆయన జార్జ్ ముల్లర్ గారి కొరకు అద్భుతాలు చేశాడట. ఫలానా దేవుని సేవకుడు ప్రార్థన చేయగా ఆయన స్వస్థతలు చేశాడట. కాదు కాదు, నీ అనుభవం, వ్యక్తిగత అనుభవము, వ్యక్తిగత అనుభవము. అవును, నా జీవితములో ఆయన నా జీవితాన్ని మార్చాడు. నా జీవితములో ఆయన స్వస్థతను ఇచ్చాడు. నా జీవితములో యేసు క్రీస్తు ప్రభువారు ఆరోగ్యమునిచ్చాడు. యేసు క్రీస్తు ప్రభువారు నాకు సమాధానమును అనుగ్రహించారు.
అది ఆయన నామం. ఆయన నామము ద్వారా కలిగినటువంటి అనుభవపూర్వకమైన సంబంధం యేసుక్రీస్తును ఎరుగుట. యేసుక్రీస్తును ఎరుగుట అనగా ఆయన క్రీస్తు మరణ పునరుత్థానములతో ఐక్యమగుట. రోమాపత్రిక ఆరవ అధ్యాయం ఐదవ వచనములో క్రీస్తు మరణమునకు సాదృశ్యమైన మరణముతో మేము క్రీస్తుతో ఐక్యమైతిమని, పునరుత్థానమునకు సాదృశ్యమైన ఆ పునరుత్థానముతో కూడా మేము ఐక్యము గలవారముగా ఉన్నాం. పౌలు ఇక్కడ క్రీస్తుతో ఒక గాఢమైన, పెనవేయబడిన, విడదీయలేని ఆధ్యాత్మిక ఐక్యతను ఆయన వివరిస్తూ ఉన్నాడు. ఆయన మరణం, క్రీస్తు మరణం, ఆయన మరణము ద్వారా, క్రీస్తు మరణము ద్వారా నీకు నాకు కలిగిన గొప్ప మేలు ఏమిటి అంటే మనకు జీవము కలిగినది. ఆయన పునరుత్థానం, యేసుక్రీస్తు పునరుత్థానము ద్వారా నీకు నాకు కలిగినటువంటి శుభప్రదమైన నిరీక్షణ, నేను కూడా ఒకరోజు తిరిగి లేస్తాను అని ఆ నిరీక్షణ ప్రియులారా మాత్రమే కాదు, కొలస్సీ పత్రిక రెండు ఇరవై నాలుగులో అంటాడు, క్రీస్తు శ్రమలలో పాలివాడై క్రీస్తు యేసును ఎరుగుట, యేసు క్రీస్తును ఎరుగుట. క్రీస్తు శ్రమలలో నేను శరీరములో పాలివాడనై యేసు క్రీస్తు ప్రభువారు శ్రమపరచబడ్డాడు. ఈనాడు నీవు నేను కూడా శ్రమల గుండా వెళ్తున్నప్పుడు, ప్రభువా నువ్వు నా కొరకై శ్రమపరచబడ్డావు, ఈ శ్రమలన్నిటి మీద నాకు విజయమును అనుగ్రహించావు, ఈ శ్రమలలో జయ జీవితాన్ని అనుగ్రహించావు, యేసుక్రీస్తు ప్రభు నామమున ఆమేన్ అని చెప్పగలగాలి కదా. వాటి మీద జయమును అనుగ్రహించేవాడు యేసుక్రీస్తును ఎరుగుటనగా నీకున్న వాటిని సమస్తమును నష్టముగా ఎంచుకోవడం అంటే యేసుక్రీస్తును గొప్పగా ఎంచుకోవడం. ఇవెంత తుచ్చమైనవి, యేసుక్రీస్తు నా జీవితంలో వీటికంటే ఆయన గొప్పవాడు, వీటికంటే ఆయన గొప్పవాడు అని చెప్పగలగడం. ఫిలిప్పీ పత్రిక మూడు ఎనిమిదిలో అన్నాడు, నా ప్రభు అయిన యేసు క్రీస్తును అధికముగా ఎంచుకొనుటకు సమస్తమును నష్టపరుచుకొనుచున్నాను. యేసుక్రీస్తు సాన్నిధ్యం ముందు ఈ ప్రపంచ విలువ తుచ్చమని, విలువ లేనిదని పౌలు ఎంచుకున్నాడు. అది యేసుక్రీస్తు ప్రభువును ఎరుగుట.
యేసుక్రీస్తు ప్రభువు నీకు గొప్పనా? ఈ లోకములోని ఆస్తి గొప్పనా? యేసుక్రీస్తు ప్రభువు గొప్పనా? ఈ లోకములో బంధాలు గొప్పనా? అదే ప్రభు ప్రభు అయిన యేసుక్రీస్తును ఎరుగుట. ఇక్కడ ఇంకా ఎఫెసీ పత్రికలో అన్నాడు, ఆయన పునరుత్థ ఆయన పునరుత్థాన శక్తిని అనుభవించుట యేసుక్రీస్తును ఎరుగుట. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించునట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును జ్ఞాపకము చేసుకొనుచున్నాను. కదా ఆయన ఆ యేసు క్రీస్తు ప్రభువు ఆయన మృతులలో నుండి లేపిన ఆ బలాతిశయం, నిన్ను కూడా ఆయన మృతులలో నుండి ఆయన లేపాడు. ఆయన పరలోకమందు నిన్ను కూర్చుండబెట్టాడు. యేసుక్రీస్తు యొక్క మహాశక్తి మన విశ్వాసము యొక్క అనుకరణకు అది ఎంతో ఘనమైనదో నీవు ఎరగాలి. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తును మృతులలో నుండి లేపి పరలోక స్థలములలో కూర్చుండబెట్టిన ఆ శక్తి నిన్ను కూడా మృతులలో నుండి లేపి పరలోకములో కూర్చుండబెట్టే ఆ శక్తిని ఆయన అనుగ్రహించుట. క్రీస్తు యేసు పునరుత్థాన శక్తి విశ్వాసుల జీవితములో అది క్రియాత్మకంగా పనిచేయడం యేసుక్రీస్తు ప్రభువును ఎరుగుట కదా. ఎరుగని తరమొకటి పుట్టగా అన్నాడు. ప్రియులారా, మనం ఈ లోకములో జీవిస్తూ ఉండగా ప్రభువును మన జీవితములో ఆయనను తీసుకొని ఈ లోక యాత్రలో ఆయనను ఎత్తి చూపిస్తూ, ఈ లోకములో అన్నీ యేసు క్రీస్తు ప్రభు ముందు అవి తుచ్చమైనవి, యేసు క్రీస్తు ప్రభు మాత్రమే ఆయన అమూల్యమైన వాడు, గొప్పవాడని ఆయనను ఎరిగి ఆయనను ఎత్తి చూపి ఆయనను ఆయన కొరకు జీవించటానికి, ప్రభు అయిన యేసు క్రీస్తు కొరకు జీవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.